హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Pradeep Reddy, MBBS MD dermatologist. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, లేటెస్ట్గా ట్రంప్ గురించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా సార్?
ట్రంప్ గురించి మన ఇండియా పైన అప్డేట్స్ ఏంటంటే అండి, ముఖ్యంగా ఇప్పుడు మనకి ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి టారిఫ్స్ ఉన్నాయి because of Pakistan issue. So tariffs అనేది మనకి ఆల్రెడీ ఎక్కువ పర్సంటేజ్ పెంచడం వల్ల ఇండియా జీడిపి తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఈ టారిఫ్స్ అనేది ఒక ఛాలెంజ్ వచ్చబడింది. సెకండ్ వచ్చేసి మేబీ శాంక్షన్స్ అనేవి కొంతవరకు ట్రేడింగ్ వైజ్గా కానివ్వండి, వీటిలో శాంక్షన్స్ గురించి ఆయన మాట్లాడడం జరిగింది వాళ్ళ క్యాబినెట్. సో రీసెంట్గా ఏంటంటే ఫ్యూయల్ ఆయిల్ గురించి, రష్యాలో క్రూడ్ ఆయిల్ మనం తీసుకుంటున్నాము మనము, అంటే చైనా కూడా తీసుకుంటుంది. చైనాకి లేని శాంక్షన్స్ మనకి ఎందుకు ఉన్నాయంటే China 13 to 15% they are taking this trade in crude oil. కానీ ఇండియా 5% నుండి 35% రావడం జరిగింది after this Ukraine war. So చాలా వరకు మనమే ట్రేడ్ చేస్తాం రష్యన్ ఆయిల్ని. సో అందుకు మోడీ ఈ అంటే అది మనకి మంచిది, ఎందుకంటే జీడిపి మనకు చాలా ఇంక్రీజ్ అవ్వడం and we're doing lot of business with countries. So ఈ యొక్క విషయాన్ని అతను ఇప్పుడు అతను కూడా ఒక బిజినెస్ మ్యాన్ కాబట్టి ఈ యొక్క శాంక్షన్స్ అనేవి ట్రేడ్ వైజ్గా ఆయన శాంక్షన్స్ విధించాలనేది ఒక వాళ్ళ క్యాబినెట్లో నడుస్తుంది. సో ఇలా అది కాకుండా స్టూడెంట్స్ వీసాస్ వైజ్గా వస్తే స్టూడెంట్స్ వచ్చి ఓన్లీ చదువుకొని వాళ్ళ కంట్రీస్కి వెళ్ళిపోవాలనేది ఒకటి ఉంది. And he's offering only the student who is having proper knowledge and stuff ఉన్న నాలెడ్జ్, మంచి క్రీమ్ ఉన్న నాలెడ్జ్ని అతను ఆ కంట్రీలో H-1Bs ఇవ్వాలని కానీ అదర్ గ్రీన్ కార్డ్స్కి ఆపర్చునిటీస్ అనేది ఇవ్వాలనేది వాళ్ళ ఆలోచన. సో ఈ విధంగా ఆ కంట్రీ చాలా డెమోక్రటిక్గా, అసలు వాళ్ళు ఏ విధంగా కూడా ఫారినర్స్కి యూజ్ అవ్వదు. సో వాళ్ళు and he is doing a dictatorship no. So నియంత్రణ పాలన అంటారు. సో ఈ నియంత్రణ పాలన ఆయన ఉన్న రోజులు భారతీయులకి చాలా నష్టాలే జరుగుతాయి. మోడీ నా ఫ్రెండ్ అన్నప్పటికీ మన ఇండియా పట్ల ఆయన తీసుకునే నిర్ణయాలు కానివ్వండి, లేకపోతే ఆయన ఇచ్చే రేపు విధించబోయే శాంక్షన్స్, టారిఫ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. సో మనం ఆ కంట్రీలో
ఇప్పుడు మెయిన్గా స్టూడెంట్స్ ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నారు కదా సార్?
స్టూడెంట్సే కాదండి, బిజినెస్ మ్యాన్స్ అందరు ఎఫెక్ట్ అవుతున్నారు. సో లాజిస్టిక్స్ వాళ్ళు ఎఫెక్ట్ అవుతున్నారు. సో ఇలాంటి సందర్భాల్లో మనం కొంచెం ఆలోచించాలి థరోలీ, మనం బాగా ట్వైస్ రీథింక్ చేసి ఏ కంట్రీలో ఇన్వెస్ట్ చేస్తే బెస్ట్. ఇప్పుడు రష్యన్ దేశం ఉంది, రష్యా ఇప్పుడు వాళ్ళు ఇంపోర్ట్ చేయించుకోకపోతే మీ మీ యొక్క ప్రోడక్ట్స్ని మా దేశాన్ని పంపించండి అని రష్యా అడుగుతుంది. ప్లస్ వాళ్ళు ఇచ్చే ఆయిల్ కానీ అవన్నీ ఇంకా మేము 5% డిస్కౌంట్ ఇచ్చి ఇస్తామంటారు. సో ఇలాంటి ఆప్షన్స్ మనకు రష్యా లాంటి దేశాలకు మనం ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, ఇంకేదైనా కానివ్వండి, ఎక్కువ వీటిపైన మనం మొగ్గు చూపాలి. సో మనని ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, ఇప్పుడు ఎంతోమంది చర్చలకు వెళ్ళిన అలాస్కా మీటింగ్ అని మన పుతిన్ వెళ్ళారు. వెళ్ళినప్పటికీ కూడా Russia never break friendship with India. India is the best friend for Russia. So ఇలాంటి దేశాలతో మనం బిజినెస్ చేసుకోవడం, మనం చదువుకోవడం, ఇన్వెస్ట్ చేయడం లాంటివి. ఇక్కడ కూడా పైలట్ కోర్సులు ఉన్నాయి, ఎంఎస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సరే, రిటర్న్స్ రాకపోవచ్చు, బట్ రీసెర్చ్ చేయడానికి చాలా థింగ్స్ ఉన్నాయి.
అవును సార్.
ఇలాంటి దేశాలకు కూడా మీరు వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు. ఒక కన్సల్టెంట్, ఒక డాక్టర్ కాకుండా ఒక వెల్ విషర్ అండ్ ఒక ఇండియన్, ఒక బిజినెస్ మ్యాన్గా నేనేం చెప్తున్నా అంటే, థింక్ అబౌట్ the country. అంటే ఏ కంట్రీకి అయితే ఇండియాతోని రిలేషన్స్ కానీ సత్సంబంధాలు బాగుంటాయో ఆ దేశంతోనే మనం బిజినెస్ చేయాలి, ఆ దేశంలోనే చదువుకోవాలి, ఆ దేశంకి మనం వెళ్ళాలి. అప్పుడే మన ఇండియా స్ట్రాంగ్ అవుద్ది, మనం స్ట్రాంగ్ అవుతాం. So think twice about your future, think about the country, think about the nation.
అవును sir.
Thank you.
Thank you so much, sir.
Thank you.